నమస్కారం, maagulf news కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. Saudi Food and Drug Authority సహకారంతో మున్సిపాలిటీలు, హౌసింగ్ మంత్రిత్వ శాఖ ఆహార భద్రతను పెంచే లక్ష్యంతో ఆహార చట్ట ఉల్లంఘనలను వెల్లడించింది. ప్రజారోగ్యాన్ని కాపాడడానికి మరియు ఆహార నియంత్రణ వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ఫుడ్ చట్టాలకు సవరణలు చేశారు. నిబంధనలను ఉల్లంఘించే సంస్థలకు భారీగా జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. డెలివరీ సిబ్బంది, ఆహార ట్రాకింగ్, ఫుడ్ పాయిజనింగ్ కేసులు, ఆహార సంబంధిత రికార్డులు, ఆరోగ్యకరమైన జీవనశైలికి మద్దతు ఇవ్వడం కొత్త చట్ట సవరణల లక్ష్యమని ప్రకటించింది. ఆహార చట్ట ఉల్లంఘనల పూర్తి జాబితా కోసం మంత్రిత్వ శాఖ వెబ్సైట్ను సందర్శించాలని పిలుపునిచ్చారు.